Hi guys, welcome to my channel. ఈరోజు వీడియోలో the best trick చెప్పబోతున్నాను. అదేమిటంటే, మీ బిజినెస్లో లాభాలు లేకపోయినా, నష్టాలు ఎక్కువ రన్ అవుతున్నా, లేకపోతే మీ షాప్లో సేల్స్ ఎందుకు రన్ కావడం లేదు అని మీకు ఏమైనా టెన్షన్లో ఉన్నా, మీకు అర్థం కాకపోయినా, ఈ వీడియోలో మీకు చాలా మంచి ట్రిక్ చెప్పబోతున్నాను. అది మీరు మీకు ఫాలో అవుతే నైన్టీన్ పర్సెంట్ సక్సెస్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. లేట్ ఎందుకు, స్టార్ట్ the video. నార్మల్గా ఏ బిజినెస్ అయినా కానీ లాభాలు వస్తుంటాయి, నష్టాలు వస్తుంటాయి. బట్ అలాంటప్పుడు మనం మైండ్ సెట్ చాలా స్ట్రాంగ్ పెట్టుకోవాలి, ఎప్పటికప్పుడు మోటివేషన్ అవుతుండాలి. ఆ పక్కన కాంపిటీటర్ ఉన్నాడు, ప్రతి నెలలో చాలా సార్లు అతను స్టాక్ చేస్తున్నాడు, ఎందుకు తెస్తున్నాడు ఎందుకు తెస్తున్నాడు అనే బదులు మీరు ఏం చేయాలి అంటే, అతను ఎందుకు ఇన్నిసార్లు స్టాక్ చేస్తున్నాడు, అంత సేలింగ్ అతని దగ్గర ఎలా ఉంది, ఎలాంటి క్వాలిటీ సేల్ అవుతున్నాయి, ఎలాంటి బ్రాండ్ సేల్ అవుతుంది, కస్టమర్లు ఎందుకు అతని దగ్గర ఎక్కువ తీసుకుంటున్నారు అనే విషయాన్ని మీరు గ్రహించాలి. ఎలాంటి బ్రాండ్ అమ్ముతున్నాడు, ఎలాంటి క్వాలిటీ అమ్ముతున్నాడు, ఏ రేట్లో అమ్ముతున్నాడు, ఎక్కడి నుంచి స్టాక్ తెప్పిస్తున్నాడు, ఎలాంటి డిజైన్ అమ్ముతున్నాడు, ఇవన్నీ అవి ఇవన్నీ మీరు కనుక్కున్నట్లయితే మీ బిజినెస్కి కూడా కొంచెం అవసరం అవుతుంది అనమాట. ఎలా అంటే, సపోజ్ అతను కొన్ని మంచి బ్రాండ్లు తీసుకొచ్చి, మీకంటే మంచి బ్రాండ్ తీసుకొచ్చి తక్కువ రేట్లో అమ్ముతున్నాడు అంటే, ఆ రేట్లు మీకు కనుక్కొని అంతకన్నా తక్కువ రేటు మీరు సేల్ చేసుకోవాలి. అంతేగాని మీరు ఆ, లేదు అతని పక్క షాప్ అతనికి బాగా జరుగుతుంది, నాకు ఎందుకు జరగడం లేదు అని అనుకుంటూ, ఏం మీరు మీ షాపులో ఏదైనా చిన్న చిన్న తప్పులుంటే కూడా మీరు సవరించుకోకుండా ఎనీ టైం మీరు బాధపడుతూ ఉంటే, అలాంటప్పుడు మీకు ఏమవుతుందంటే చాలా ఇబ్బంది పడతారనమాట. బిజినెస్లో మీకు సేల్స్ కాకపోవడము, లాస్ రావడము, ఇవన్నీ ఎనీ టైం మీరు చూడాల్సి వస్తుంది. ఎండ్ ఆఫ్ the day జీవితంలో సక్సెస్ లేకుండా ఫెయిల్యూర్ అయిపోయి లాస్ట్కి మీ బిజినెస్ అనేది క్లోజ్ చేసుకొని వెళ్ళాల్సి వస్తుంది అనమాట. అలా కాకుండా మీరు ఇవన్నీ కనుక్కున్నట్టయితే మీకు ఒక మంచి ఐడియా వస్తుంది. ఓకే, వాళ్ళు ఈ రేట్లు అమ్ముతున్నారంటే మనం ఈ రేట్లు అమ్మాలి, వాళ్ళు ఈ క్వాలిటీ చేస్తున్నారంటే అంతకన్నా మంచి క్వాలిటీ తీసుకొచ్చి తక్కువ రేట్లో కస్టమర్స్కి అందించాలి, బెస్ట్ ప్రోడక్ట్ ఇవ్వాలి, తక్కువ రేట్లు ఇవ్వాలి, ఇలాంటి మైండ్ సెట్ ఉండాలి. ఇంకోటి, మన షాపులో అమ్మే ప్రోడక్ట్ వేరే షాప్ వాళ్ళు అమ్మకూడదు, వాళ్ళు అమ్మే ప్రోడక్ట్ మనం అమ్మకూడదు. ఎంతకంటే అందరికంటే బెస్ట్ ఉండాలి కానీ లో క్వాలిటీ ఎప్పుడు మెయింటైన్ చేయకూడదు. ఎప్పుడైతే మీరు the best quality the best price ఇస్తారో కస్టమర్స్ ఆటోమేటిక్గా మీ షాప్ దగ్గరికి నైన్టీన్ పర్సెంట్ వచ్చి తీసుకెళ్లే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ సూత్రం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే ప్రోడక్ట్ బాగుండి రేటు తక్కువ ఉంటుందో కస్టమర్స్ మీ దగ్గరికి నైన్టీన్ పర్సెంట్ కాదు హండ్రెడ్ పర్సెంట్ మీ దగ్గరికి వచ్చి తీసుకెళ్తాడు. నా బిజినెస్ ఎటువంటి తప్పులు లేవు, నేను ఎవరితో మాట్లాడను, నేను ఎక్కడ తెచ్చుకోను, నా వరకు నా స్టాక్ నేను తెచ్చుకుంటా, ఏదో ఒక సీజన్ తెచ్చుకుంటే మళ్ళీ సీజన్ తెచ్చుకొని సేల్ చేసుకుంటా, అప్పుడే నాకు సెట్ అవుతుంది, నాకు ఆ డబ్బులు లేవు, నేను ఎలా చేయాలి ఏం చేయాలి నాకు అర్థం కావడం లేదు, నాకు సేల్స్ కావడం లేదు అని మీరు నువ్వు కుంగి కుసించి బాధపడడానికంటే ఇవన్నీ మీరు ఎప్పుడైతే నేర్చుకుంటారో ఆటోమేటిక్గా మీరు బిజినెస్ సక్సెస్ చేసుకోవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇంకా మీకు ఇంకా బెస్ట్ లెసన్ కావాలంటే బిజినెస్ లో ఎప్పుడైతే ఫెయిల్యూర్ చూస్తారో అప్పుడు ఖచ్చితంగా మీకు ఆ ఫెయిల్యూర్ చూసి ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఎలా అంటే, మనకి సపోజ్ ఈ రోజు నష్టాలు వచ్చింది, పలానా షర్ట్ పోలేదు, పలానా పాయింట్ పోలేదు, నాకు ఇంత లాస్ వచ్చింది, ఏం చేయాలి, అని మీరు ఎప్పుడైతే థింక్ చేసి ఓవర్ థింక్ చేసి బాగా ఆలోచించి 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 పెడతారో మీకు ఒకనొక టైంలో ఖచ్చితంగా మైండ్లో ఒక థింక్ అనేది వస్తుంది. ఓకే, నేను ఈ తప్పు చేస్తున్నా కదా, నేను ఈ తప్పు సవరించుకుంటే ఎలా ఉంటుంది? ఇప్పుడు పలానా షాప్లో ఇలాంటి ప్రోడక్ట్ అమ్ముతున్నారు, నేను ఎంతకన్నా మంచి రేటు నా మార్జిన్ తక్కువ చేసుకుని తీసుకుందాం, తక్కువ మార్జిన్ పెట్టుకుందాం, అందరికంటే తక్కువ అమ్ముదాం. ఇలాంటి ఎప్పుడైతే మైండ్ సెట్ వస్తుందో మీకు ఆటోమేటిక్గా బిజినెస్ సక్సెస్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు సపోజ్ పక్క షాప్లో మీకు థౌసండ్ రూపీస్ షర్ట్ అమ్ముతున్నారంటే మీరు అతను ఎందుకు థౌసండ్ రూపీస్ అమ్ముతున్నాడు, కస్టమర్స్ అంత దగ్గరికి ఎందుకు వెళ్తున్నారంటే ఒకటి ప్రోడక్ట్ అన్న మంచిగా ఉండాలి, మంచి క్వాలిటీ తక్కువ రేట్ అమ్ముతుండాలి. అంటే మీ థౌసండ్ అంటే కొంతమంది ఎక్కువ అనిపించవచ్చు, కానీ ఆ క్వాలిటీ పరంగా చూస్తే అది రేట్ ఎక్కువ రేట్ ఎక్కువైనా కానీ క్వాలిటీ బాగుంది అని కస్టమర్ మైండ్ సెట్ కూడా ఉండొచ్చు. అప్పుడు ఏం చేయాలంటే మీరు అలాంటి క్వాలిటీ తీసుకొచ్చి వాళ్ళు ఎవరైతే థౌసండ్ రూపీస్ అమ్ముతున్నారో మీరేం చేయాలి, seven hundred eight hundred rupees two hundred three hundred rupees margin తగ్గించి పెట్టేసుకోవాలి. ఎప్పుడైతే మార్జిన్ మీరు తగ్గించి పెట్టుకుంటారో బిజినెస్ బిజినెస్లో కస్టమర్స్కి the best quality ఎప్పుడైతే ఇస్తారో, the best price ఎప్పుడైతే ఇస్తారో ఆటోమేటిక్గా మీ బిజినెస్ అనేది రన్ అవుతుంది. ఎప్పుడైతే మీరు హై మార్జిన్ పెట్టుకొని మన కస్టమర్స్ రావాలి, మనము మన దగ్గర ఎక్కువ కస్టమర్స్ రావాలి, వస్తాను మనం తీసుకుందాము, కస్టమర్ వచ్చినప్పుడు అమ్ముకుందాంలే అని ఎప్పుడైతే మైండ్ సెట్ ఉంటుందో నష్టాన్ని పోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. గుర్తుపెట్టుకోండి, బిజినెస్లో ఎప్పుడే కానీ అప్డేట్ అప్డేట్ అవుతూనే ఉండాలి. సీజన్ టైంలోనే కాకుండా అన్ సీజన్లో స్టడీ తెచ్చుకోవాలి. అది మీ మూవ్మెంట్ బట్టి మీ కస్టమర్స్ ఎంత ఏ రేంజ్ కొంటున్నారు, నేను ఏ రేంజ్ తెచ్చుకోవాలి, నాకెంత మార్జిన్ వస్తుంది, నా ఎక్స్పెండిచర్ ఎంత ఉంది, నా మార్జిన్ ఎంత, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకొని the best quality the best price కస్టమర్లకు ఇస్తే మీ షాప్కి బారు తిరుగుతారు అన్నమాట కస్టమర్స్. అలా అంతేకాకుండా మీ సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉండి ఎప్పుడెప్పుడైతే స్టాక్ వస్తుందో అప్పుడప్పుడు మీరు ఆ స్టాక్స్ని కస్టమర్ల యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ మీరు వాట్సాప్ గ్రూప్లో కానీ ఎప్పుడైతే సెండ్ చేసి అప్డేట్ చేస్తుంటారో ఇంకా కొంత తొందరగా వచ్చి తీసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మంచి మంచి ఆఫర్లు పెట్టండి, మంచి క్వాలిటీ వచ్చి మంచి ప్రైస్లో అమ్మండి. అలా తక్కువ క్వాలిటీ కాకుండా అలా ఎక్కువ క్వాలిటీ కాకుండా మీడియం రేంజ్ తీసుకొచ్చినట్టయితే మార్జిన్ తక్కువ పెట్టినట్టయితే కస్టమర్స్ మీ దగ్గర ఖచ్చితంగా వస్తారు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఎవరికైనా తెలిసిన వాళ్ళు బిజినెస్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ వీడియో షేర్ చేయండి.